అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం ఏప్రిల్ 18వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక మహిళ యొక్క ప్రేమ మీ కోరికను తీరుస్తుంది. అయితే ఈ మహిళ యొక్క ప్రేమ మీ కోరిక తీరుస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ప్రతికూల పనులు మీకు జరుగుతాయి, ఎటువంటి అననుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యా రాశి వారు రహస్య స్వభావులు, మనసులో ఉన్నది అసలు బయటికి చెప్పరు. వ్యవహార విషయాలను కూడా తమదైన శైలిలోనే తెలియజేస్తారు. భవిష్యత్తుల గురించి ప్రణాళికను కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా వీరికి ఉంటుంది. అలాగే ఇలా ఏదైనా పని మొదలుపెట్టారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టని మనస్తత్వం కూడా ఈ కన్యారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే చేస్తారు. అయితే 2025 సంవత్సరం ఏప్రిల్ 18వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఎటువంటి అవకాశాల కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించినటువంటి కొన్ని వార్తలు అయితే మీరు వినబోతున్నారు. అంటే అప్డేట్ న్యూస్ని అయితే తెలుసుకోబోతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం విదేశీ వ్యాపార అవకాశాల కోసం అయితే ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక అవకాశం అయితే రాబోతుంది. అలాగే విదేశాల్లో ఉంటూ స్వదేశానికి తిరిగి రావాలనుకుంటున్న వారు దానికి సంబంధించి ప్రయత్నాలను అయితే మొదలు పెడతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలనుకున్నటువంటి మిత్రులను కలుసుకునే అవకాశం అయితే మీకు కనిపిస్తుంది. కాకపోతే ఈ యొక్క కన్యారాశి వారు ఒక నిందను మోయాల్సి వస్తుంది. మీరు చేయని తప్పు మీరు చేసినట్టుగా కొంతమంది వ్యక్తులు చిత్రీకరించే ప్రమాదం కనిపిస్తుంది. మీరు పనిచేసే చోట కానీ, వ్యాపారం చేసే చోట కానీ, లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల కానీ ఈ యొక్క ఆరోపణ మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మిమ్మల్ని బాధ పెట్టేటువంటి అంశం. కాబట్టి ఈ అంశంలో జాగ్రత్తగా ఉండండి. కానీ ఒక మహిళ యొక్క ప్రేమ మీ కోరికను తీరుస్తుంది. మీ కుటుంబ సభ్యులైనటువంటి ఆ మహిళ మీ పైన చూపించే ప్రేమ కారణంగా, అభిమానం కారణంగా వారిచ్చినటువంటి ఒక సలహాను మీరు పాటిస్తారు. ఆ సలహాను పాటించడం ద్వారా ఖచ్చితంగా మీ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా ఒక విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడంలో మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు.
ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక సతమతమవుతున్నారు. మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఆ స్త్రీ తోబుట్టు కావచ్చు, తల్లి కావచ్చు, ఇంకా ఎవరైనా సరే పురుషుల విషయంలో మీ యొక్క జీవిత భాగస్వామి కూడా కావచ్చు. అయితే తన యొక్క ప్రేమ కారణంగా, తన యొక్క అభిమానం కారణంగా మీరు ఇచ్చే సలహా ఒకటి వింటారు. అలాగే మీరు ఏ నిర్ణయం తీసుకోవడం వల్ల కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఆ నిర్ణయాన్ని తీసుకుంటారు. ఖచ్చితంగా ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు శుభకరమైన ఫలితాలు ఉంటాయి. చాలా కాలంగా మీకు ఉన్నటువంటి ఒక బలమైన కోరిక నెరవేరే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. అలాగే కన్యా రాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు ప్రమోషన్స్ పొందుకునే అర్హత పొందుకోలేకపోతున్న వారు దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. వ్యాపారస్తులకి సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో ప్రత్యేకమైన అవకాశాలను, ప్రత్యేకమైన విజయాలను పొందుకుంటారు. కానీ ఈరోజు దినఫలాల ప్రకారం బంధువుల్లో ఒకరు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. ఈ అంశాల్లో మాత్రం తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మేలు చేస్తుంది. అలాగే మీకు తోచినంతలా మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యకాల ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి కన్యారాశి వారికి ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాల్లోని ముందు జాగ్రత్తతో వ్యవహరిస్తారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లాభిస్తాయి. చంచల స్వభావాన్ని రానివ్వద్దు. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాల్లో నిదానంగా వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు మెరుగవును. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆలోచనలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటి వారి నుంచి సహాయం నుంచి అందను మిమ్మల్ని అభిమానించే వారు పెరుగును. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. మళ్ళీ ఇంటిని శుభకాలం రావడానికి చాలా సమయం పడుతుందని గ్రహిస్తారు. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడును. ఆర్థిక లాభాలు ఏర్పడును. బంధుమిత్రుల వల్ల మీకు చేరుకుంది. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కొన్ని కీలక సమయాల్లో ఓర్పుతో వ్యవహరిస్తారు. బుద్ధి బలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతిని చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. పట్టుదలతో పనిచేసి అనుకున్న పనిని సాధిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా జాగ్రత్త వహిస్తారు. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలు అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. కీలకమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహిస్తారు.
వైరాగ్యాన్ని చేరకుండా జాగ్రత్త వహిస్తారు. శుభకాలం అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. ఏ పనిని మొదలుపెట్టినా కూడా సులువుగా పూర్తి చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. అదేవిధంగా పట్టుదలతో విజయం సాధిస్తారు. అధికారులతో అనుబంధం ఏర్పరచుకుంటారు. కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. కోటివారి సహాయంతో అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క కోరికలు నెరవేరును. మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరితో కలిసి గడుపుతారు. అదేవిధంగా ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. అధికారుల సలహా ఏర్పడుతుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కీలకమైనటువంటి విషయాల్లో అప్రమత్తంగా ఉంటారు. కాలాన్ని సత్కార్యాల కోసం వినియోగిస్తారు. గొప్ప ఫలితాలను అందుకుంటారు. అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తారు. ఆనందం కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఒక శుభవార్త మనసుకు తృప్తిని ఏర్పరుస్తుంది. ఈ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. సిరి సంపదలు పెరగడం, శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. పెద్దలతో పరిచయాలు ఏర్పడడం, మీ యొక్క సేవలకు నలుగురిలో గుర్తింపు ఏర్పడుతుంది. పెద్దల ఆశీస్సులు ఏర్పడడం సమాచారం ఊరటను కలిగిస్తుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఇంట బయట బాధ్యతలు పెరుగును. ఆకస్మిక ప్రయాణాలు తొలగించడం, సన్నిహితుల వివాదాలు తొలగించడం, వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. వ్యాపారం అనుకూలంగా సాగడం, గందరగోళ పరిస్థితులన్నీ తొలగడం, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, ఆలయ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపారంలో లాభాలు కూడా అందుకుంటారు. పనులు సజావుగా సాగడం, ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. ఉద్యోగుల కలలు సాకారమవును. సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం, భూ సంబంధిత వివాదాల నుంచి బయటపడతారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. కీలక వ్యవహారాల్లో మీ యొక్క అంచనాలను మించిపోవడం, వ్యాపారం ఆనందంగా సాగుతుంది. ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. ఆకస్మిక విజయాలు ఏర్పడడం, ప్రతికూల పరిస్థితుల నుంచి తెలివిగా బయటపడతారు. వ్యాపారం పుంజుకుంటుంది. ఉద్యోగ వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగాల్లో ఆశించినటువంటి మార్పులు ఏర్పడడం, నిరుద్యోగులకి నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి వ్యవహారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. క్రయ విక్రయాలలో లాభాలు అందుకుంటారు. కుటుంబ సభ్యులతో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. విలువైనటువంటి వస్తు లాభాలు కూడా ఏర్పడడం, ధనలబ్ధి ఏర్పడుతుంది. బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. వ్యాపారం ఆనందంగా సాగును. ఆశించినటువంటి ఫలితాలు వెలువడును. ఇంకా మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా లాస్ట్కు సులువుగా పూర్తి చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరగడను దగ్గర వారి ప్రోత్సాహంగా ఏర్పడుతుంది. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడును. ఉద్యోగ వాళ్ళ అవసరానికి పని పూర్తి చేస్తారు. అనవసరమైన విషయాలకు సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహాది దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను అయితే తీసుకుంటారు. బాక్స్ దోషం పెరగకుండా చూసుకుంటారు. గత అనుభవంతో పాటు పనిచేస్తే మేలు చేకూరుతుంది. ఒక ప్రణాళికల ద్వారా సత్ఫలితాలను ఏర్పరచుకుంటారు. సక్రమంతో ఆచితూచి వికరిస్తారు. మిత్రుల సూచనలకు మేలు చేస్తాయి. కీర్తి ప్రతిష్టలు ఏర్పాటు చేస్తారు. ఇష్టదైవ.